Hello guys, welcome back to channel. Bigg Boss Sohel మీకు తెలుసు కదా, బూట్ కట్ బాలరాజు మూవీతో రావడం జరిగింది. బూట్ కట్ బాలరాజు ఈరోజు పొద్దుగాల ట్రైలర్ వచ్చేసింది, చూశాను. తెలుగులో ట్రైలర్ వచ్చింది. ఎక్స్పాన్సివ్గా అయితే చాలా బాగుందని చెప్పుకోవచ్చు, డ్రామాటిక్ అని చెప్పుకోవచ్చు. ఒక డ్రామా యాక్షన్ థ్రిల్లర్ లాగా అయితే ఏం లేదు, ఓన్లీ ఫ్యామిలీ డ్రామా యాక్షన్ అని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా నచ్చింది, నేనైతే చూశాను. సూపర్ అంటే ఎక్సలెంట్ ఉందని చెప్పుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వేరే లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. ఇందులో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మెయిన్ ప్లస్. ఇందులో హీరోకి తగ్గట్టు సిచ్యువేషన్ తగ్గట్టు మ్యూజిక్ అయితే చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరంటే అనుదీప్ దేవ్ అనమాట, అనుదీప్ దేవ్ అనమాట. ఈ మూవీకి producer M D Pasha, director Sri Kondeti. ఈ ట్రైలర్లో అయితే నాకు కామెడీ డ్రామా యాక్షన్స్ అయితే చాలా నచ్చినాయి అని చెప్పుకోవచ్చు. ఫైట్ సీన్స్ అంతగా మెప్పించకపోయినా కామెడీ సీన్స్ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. సునీల్ గారి కామెడీ టైమింగ్ అయితే వేరే లెవెల్, అది మనకు తెలిసిందే. ఇందులో సునీల్ గారు కూడా నటిస్తున్నారు. మళ్ళీ జవాన్ మూవీలో సైడ్ యాక్టర్ మన తెలుగు షణ్ముఖ్ తోటి ఒక వెబ్ సిరీస్ చేసింది కదా ఒక అమ్మాయి హీరోయిన్, ఆ హీరోయిన్ కూడా ఇందులో సైడ్ యాక్టర్గా నటించబోతుంది. నాకైతే చాలా నచ్చిందని చెప్పుకోవచ్చు. ట్రైలర్ మాత్రం సూపర్ ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. మన బిగ్ బాస్ SOHEL అయితే యాక్టింగ్ చింపి వాడేశాడని చెప్పుకోవచ్చు. మొన్న మిస్టర్ ప్రెగ్నెంట్ తోటి మంచి హిట్ కొట్టాడు. ఈ మూవీ తోటి కూడా ఒక మంచి హిట్ కొట్టాలని కోరుకుంటున్నా. హిట్ కొట్టాలని కామెంట్ చేయండి మీరు కూడా, ఓకేనా? Like, share and subscribe to my channel. Trailer మాత్రం సూపర్. ట్రైలర్ చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూడండి.